Hi friends, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు క్యాప్సికం ఎగ్ బుజ్జి ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికి మెయిన్ కావాల్సిన ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అండి. నేను ఒక కప్పు నిండా తీసుకున్నా. ఒక 5 పచ్చిమిర్చి, ఒక కప్పు క్యాప్సికమ్ అండి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒకటి పెద్ద సైజు క్యాప్సికమ్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నా అండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాం. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి కాస్త ఉప్పు వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుందండి. ఒక్కసారి ఈ టెంట్ని కలిపేసుకొని మూత పెట్టుకొని బాగా ఉల్లిపాయలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. మనం ఎన్నో రకాలుగా ఎగ్ బుజ్జి చేస్తుంటాం కదా, ఇలా క్యాప్సికమ్తో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే పిల్లలకి చాలా బాగా నచ్చుద్దండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఇప్పుడు మగ్గించుకుందామండి. చూడండి, మన ఉల్లిపాయలు కూడా ఈ విధంగా చూడండి ఫ్రై ఇలా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నా. మీరు ఒకవేళ ఈ పచ్చిమిర్చి స్పైసీ సరిపోదనుకుంటే కాస్త ఒక హాఫ్ స్పూన్ ఎండు కారపొడి కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, మాకు ఈ స్పైసీనెస్ సరిపోతుంది. మా పిల్లలు కూడా కాస్త తక్కువగా తింటారు, మేము కూడా తక్కువ తింటాం కాబట్టి ఇది సరిపోద్ది. మీకు మీ స్పైసీనెస్ బట్టి కారం వేసుకోండి. ఇలా ఫ్రై అయినాక మనం ముందుగా తీసుకున్న ఎగ్స్ పగలు కొట్టేసుకుందామండి. ఎగ్స్ కూడా ఇన్నే వేసుకోవాలని ఏం లేదండి, ఎక్కువ తక్కువైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఒక నిమిషం ఇలా ఉంచేసినాక మళ్ళీ ఎగ్ అంతటినే ఒకసారి కలపాలండి. ఎగ్తో మనం ఎన్నో రకాల రెసిపీస్ చేస్తాం కదండి. ఇలా క్యాప్సికమ్ తోటి ఎగ్ బుజ్జి చేయండి, చాలా ఇంట్రెస్ట్గా తింటారండి పిల్లలు. ఇది రైస్, రోటీ దేంట్లోకైనా బాగుంటుందండి. మూత పెట్టి ఎగ్ ఫ్రై అయ్యేంతవరకు ఇలా చూడండి, పొడి పొడిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎగ్ని కాస్త ఎక్కువ ఫ్రై చేయండి, అప్పుడే స్మెల్ లేకుండా బాగుంటుందండి. పిల్లలు రోజు ఒక ఎగ్ తినాలంటారు కదండి, అలా బాయిల్డ్ ఎగ్ చేస్తే రోజు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు తిందు. ఇలాగ బుజ్జి చేసి పెడితే అందులో ఉండే ప్రోటీన్స్ అన్నీ అందుతాయి, చాలా ఇంట్రెస్ట్గా కూడా తింటారండి. ఇది లంచ్ బాక్స్ లేక కానీ స్నాక్స్ లాగా కానీ ఎలాగైనా బాగుంటుందండి. చపాతీ మిడిల్లో పెట్టి రోల్ చేసుకొని ఇస్తే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. ఇలా చూడండి, పొడి పొడిగా వచ్చేంత వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుందామండి. ఎంతో టేస్ట్ అయిన ఎగ్ క్యాప్సికమ్ బుజ్జి కదండి.
చెప్పాను రెడీ.
ఇది రైస్, రోటీ, రాగి సంగటి దేంట్లోకైనా బాగుంటుందండి. ఒట్టిగా తిన్నా కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. స్పైసీనెస్ మనం తక్కువ వేసుకున్నాం కాబట్టి చాలా బాగా తింటారండి పిల్లలకి, పెద్దలకి అందరికీ నచ్చుద్ది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళతో. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you watching for this video.